క్రోసూరు మండల కేంద్రంలో అల్లర్లకు పాల్పడితే చర్యలు తప్పవు, సత్తెనపల్లి డీఎస్పీ గురునాథ్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండల కేంద్రంలో బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా సత్తెనపల్లి డీఎస్పీ గురునాథ్ బాబు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాలో అల్లర్ల నేపథ్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న క్రమంలో క్రోసూరు మండల పరిధిలో ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి గ్రామంలో కూడా ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని, లేనిపోని గొడవలు జోలికి వెళ్ళొద్దంటూ తెలిపారు. గ్రామంలో సమ- ఏ సమస్య వచ్చినా కూడా పోలీసులు అందుబాటులో ఉంటారని అలానే ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట ఎస్ఐ షావలి, క్రోసూరు ఎస్ఐ షేక్ రఫీ, పోలీసు శాఖ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.